వనపర్తి రైల్వే లైన్ వనపర్తి ప్రజల చిరకాల ఆకాంక్ష అని వనపర్తి మాజీ మున్సిపల్ చైర్మన్ కృష్ణ అన్నారు. కేంద్ర bjp ప్రభుత్వం వనపర్తి ప్రజల చిరకాల కాంక్షను తొంగలో తొక్కుతోందని విమర్శించారు. తాను గతంలో bjp లో ఉన్నప్పుడు రైల్వే లైన్ పై రైల్వే శాఖ మంత్రికి స్వయంగా ఉత్తరం రాసినట్లు గుర్తు చేశారు. నిన్న జరిగిన బడ్జెట్ లో వనపర్తి రైల్వే లైన్ కు బడ్జెట్ కేటాయిస్తారని ఆశించామని, కానీ రైల్వే లైన్లకు బడ్జెట్ కేటాయించకపోవడం బాధాకరమన్నారు. telangana నుండి గెలిచిన ఎనిమిది మంది bjp ఎంపీలు ఏం చేస్తున్నారని బి కృష్ణ ప్రశ్నించారు.
ఏదైతే వనపర్తి రైల్వే లైన్ విషయం అనేది వనపర్తి ప్రజల చిరకాల కోరిక. గతం నుంచి కూడా వనపర్తి రైల్వే లైన్ విషయంలో అందరూ మోసం చేస్తూ వస్తున్నారు. రైల్వే లైన్ విషయంలో పార్టీలకు అతీతంగా గతంలో రైల్వే లైన్ గురించి అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. చాలామంది ప్రజలు వనపర్తికి రైల్వే లైన్ కావాలని చెప్పి పోస్ట్ కార్డు ఉద్యమం పదివేల కార్డులు పంపించడం జరిగింది రైల్వే శాఖ మంత్రికి. ఉపవాస దీక్షలు చేసినాం, వేల మందితోన వనపర్తికి రైల్వే లైన్ కావాలని ఉపవాస దీక్షలు చేసినాం, ధర్నాలు చేసినాం, పార్టీలకు అతీతంగా చేయడం జరిగింది. నేను గతంలో కూడా మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నా భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఆ రోజు కూడా సెంట్రల్లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అయినా కూడా నేను bjp అయినప్పటికీ కూడా వనపర్తి ప్రజలకు అవసరం కాబట్టి రైల్వే లైన్ విషయంలో పార్టీలకు అతీతంగా ఉద్యమాన్ని చేయడం జరిగింది. ఆనాడు అనేక కుల సంఘాలు, వ్యాపారస్తులు, ఉద్యోగ సంఘాలు, రిటైర్డ్ ఉద్యోగ సంఘాలు, ఆర్టీసీ కార్మిక సంఘాలు వేల మంది ఉద్యమానికి మద్దతు పలకడం జరిగింది. స్వయంగా నాకు ఇంటికే కేంద్ర మంత్రి లెటర్ పంపించాడు వనపర్తి రైల్వే లైన్ విషయంలో, మీరు ఖచ్చితంగా రైల్వే లైన్ విషయంలో మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాం రైల్వే లైన్ విషయంలో. ఈ లెటర్ పంపించిన తర్వాతనే వనపర్తికి సర్వే కోసానికి ఏడు కోట్ల యాభై లక్షలు పంపించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం గత ఆరు నెలల కిందటనే. అయితే ఆనాడు వనపర్తిలో అన్ని మండలాల్లో సంబరాలు చేసుకున్నాము. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసినాము, బాణసంచ కాల్చినాము, ఆ యొక్క కేంద్రాల్లో స్వీట్లు పంపిణీ చేసుకున్నాము. మరి అందరూ కూడా నిన్న కేంద్ర ప్రభుత్వము పెట్టినటువంటి బడ్జెట్లో వనపర్తి రైల్వే లైన్ కోసానికి నిధులు కేటాయిస్తారని అందరూ ఆశించారు.
ఈరోజు పార్టీ స్థాపించినప్పటి నుంచి, bjp పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎనిమిది మంది ఎంపీలు గెలవడము telangana ప్రజలు భారతీయ జనతా పార్టీ పైన, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర modi గారి గౌరవంతో ఈరోజు అంత పెద్ద ఎత్తున ఎనిమిది మంది ఎంపీలను గెలిపించడం జరిగింది. వనపర్తిలో కూడా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి ఆదరించని ప్రజలు వనపర్తిలో కూడా పెద్ద ఎత్తున bjp కి ఆదరించారు. మరి ఎందుకు వనపర్తికి రైల్వే లైను నిధులు ఎందుకు మంజూరు చేయలేదని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా రైల్వే శాఖ మంత్రిని ఆ అశ్విని వైష్ణవ్ గారిని అడుగుతా ఉన్నాను, bjp నాయకులను అడుగుతా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీకి అందరూ ఆశించారు ఈ కేంద్ర బడ్జెట్లో వనపర్తికి రైల్వే లైన్ మంజూరు అవుతుందని. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వనపర్తి రైల్వే లైన్ విషయంలో సెంట్రల్ ఏదైతే రైల్వే శాఖకు లెటర్ కూడా పంపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, ఎందుకు మీరు ఇతర రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి వనపర్తి రైల్వే లైన్కు గతంలో ఎవరైతే మోసం చేసిండ్రో మీరు కూడా ఎందుకు మోసం చేసిందని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈడ వనపర్తిలో చాలా మండలాల్లో ఆ బడ్జెట్ విషయంలో పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. ఇదే వనపర్తి రైల్వే విషయం రైల్వే లైన్ విషయంలో అందరం పాలాభిషేకం చేసినాం నేను bjp లో ఉన్నప్పుడు కూడా. మళ్ళీ ఎందుకు రైల్వే లైన్ విషయంలో మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరని చెప్పి నేను bjp నాయకులను అడుగుతా ఉన్నాను. ఏం సాధించిందని చెప్పి పాలాభిషేకం చేస్తున్నారో చెప్పాలని చెప్పి నేను సందర్భంగా అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా పార్టీలో ఉండి ప్రధానమంత్రి bjp పార్టీకి అయినప్పటికీ కూడా వేల మందితో ఉద్యమం చేసిన రైల్వే లైన్ కోసం. కాబట్టి ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు.